ప్రతి ఒక్కరికి సిపిఆర్ మీద అవగాహన ఉండాలి. వెల్గొండలో సిపిఆర్ వారోత్సవాల్లో డిప్యూటీ DM&HO doctor Srinivas. ప్రస్తుత పరిస్థితుల్లో చిన్న వయసు వ్యక్తులకు కూడా గుండెపోటు వస్తుందని ప్రతి ఒక్కరూ సిపిఆర్ పద్ధతి మీద అవగాహన కలిగి ఉండాలని జగిత్యాల జిల్లా డిప్యూటీ DM&HO doctor N Srinivas అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ నెల 17 వరకు జరుగుతున్న సిపిఆర్ వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా ఈ అవగాహన కార్యక్రమాన్ని బుధవారం మధ్యాహ్నం 12:30 గంటల ప్రాంతంలో బుగ్గారం మండలం వెల్గొండ గ్రామంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుండె నుంచి రక్త ప్రసరణ ఆగిపోయిన 5 నిమిషాల్లోనే శరీరంలోని అత్యంత కీలకమైన అవయవం మెదడు పనిచేయడం మానేస్తుందన్నారు. అందుకే గుండెపోటు వచ్చిన వెంటనే సిపిఆర్ చేస్తే బాధిత వ్యక్తి బతకడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయని ఆయన వెల్లడించారు. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ సూచనల మేరకు జిల్లా వైద్యాధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్ నిర్వహణలో జిల్లాలోని అన్ని గ్రామాలు, పట్టణ ప్రాంతాల్లో సిపిఆర్పై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ మరియు యువజన సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు భాగస్వామ్యం అయ్యేలా నిర్వహిస్తున్నామన్నారు. సీనియర్ పాత్రికేయులు, రెడ్ క్రాస్ ప్రతినిధి, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ వెల్గొండలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గ్రామ యువతను, ఇందుకు సహకరించిన అక్కల మనోజ్ కుమార్ మరియు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులను, ఉపాధ్యాయులను, యాజమాన్యాలను, గ్రామ ప్రజాప్రతినిధులను మరియు పంచాయతీ సెక్రటరీని అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలకు రెడ్ క్రాస్, రోటరీ, ఆపీ సంస్థలు ఎప్పుడూ ముందుంటాయని వివరించారు. డాక్టర్ లవ్ కుమార్ సిపిఆర్ ఎలా చేయాలో ప్రయోగాత్మకంగా చేసి చూపించారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి సతీష్తో పాటు నేరెళ్ల వైద్యాధికారిని శివకుమారిని, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, విద్యార్థులు, యువత, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
వెల్గొండ గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఈ సిపిఆర్ దానికి సంబంధించి గుండెపోటు సంబంధించిన ఏదైతే కార్యక్రమం ఉందో దానికి సంబంధించి ముందస్తు చర్యలు, ముందస్తు లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, గుండెపోటుకు సంబంధించిన లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అలా
ఏం జరుగుతుందంటే బ్రెయిన్కి మరి అన్ని అవయవాలకి రక్త ప్రసరణ అనేది ఆగిపోతుంది. మిగతా అవయవాలు కొంచెం ఎక్కువసేపు రక్త ప్రసరణ ఆగిపోయి తట్టుకున్నా కూడా మెదడు అనేది తట్టుకోదు. మెదడుకి 4 నుంచి 5 నిమిషాల లోపల రక్త ప్రసరణ అనేది రెస్టోర్ చేయాలి. లేకపోతే ఏమైందంటే అది హైపాక్సిక్ డ్యామేజ్, ఆక్సిజన్ తక్కువై బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి పర్మనెంట్ డ్యామేజ్ అవుతుంది బ్రెయిన్. సో 5 నిమిషాల తర్వాత సిపిఆర్ చేసినా ఉపయోగం ఉండదు, మెదడే ఇంపార్టెంట్. సో ఆ మెదడుని మనము ఆక్సిజన్ మంచి తొందరగా ఇవ్వాలి. 5 మినిట్స్ లోపల సిపిఆర్ చేసి, సిపిఆర్ అనే ప్రొసీజర్ చేయడం వల్ల ఆక్సిజన్ అనేది అందుతుంది. రక్త
సో సిపిఆర్ నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. సో ఎక్కడ అని చెప్పాను నేను మీ అందరికి కూడా, చిన్న గుంట కనబడుతుంది, దానికి కొంచెం కిందికి లెఫ్ట్ సైడ్ అని చెప్పిన బండ గుర్తు మనకి. ఇక్కడ ఈ బొమ్మ కూడా చూడండి, చిన్న గుంట ఉందా, ఇక్కడ గుంటలాగా ఉందా? ఉందా? ఈ బొమ్మ కూడా సేమ్ మనిషి బొమ్మనే ఇది కూడా. సో ఇక్కడ చిన్న గుంటలాగా కనబడుతుందా ఇక్కడ? ఈ గుంటకు కొంచెం ఎడం వైపు, కొంచెం కిందికి ఎడం వైపు కన్నా. ఓకే. సో మరి ఈ చేతి మొత్తం ఏళ్ళు పెట్టి నొక్కాలా, లేకపోతే పాము మనం ఏమో అరచేతి పెట్టి నొక్కాలా తెలియాలి కదా. అరచేతిలో ప్రెజర్ వస్తుందా? మెత్తగా లేదు. ఏళ్ళు కూడా పెడితే ఏళ్ళు వంగిపోయే ఛాన్స్ ఉంటుంది కదా. మరి ఎక్కడ పెట్టాలి?
కింది భాగంలో హీల్ ఆఫ్ the palm మనకు గట్టిగా ఉంటుంది, ప్రెషర్ బాగా పడుతుంది. చూడండి గట్టిగా లేదా, ఇది పెడితే కూడా ప్రెషర్ కావాల్సినంత పడుతుంది. ఓకే, ఇది ఆ ప్లేస్లో ఉండే విధంగా చూసుకుంటున్నాను. చూడండి ఒక్కసారి బొమ్మ పెడుతున్నాను మీకు. ఇగో ఈ ప్లేస్లో ఉంటుంది. కరెక్ట్గా నేను ఈ నాకు హీల్ ఆఫ్ the palm పెడుతున్నాను. చూడండి హార్ట్ అంతా కవర్ అయిందా? హార్ట్ ఇక్కడ ఈ ప్లేస్లో ఉంది, కవర్ అయిందా? కవర్ అయింది కదా, చూసుకున్నారా? చూస్తున్నారా అందరూ కూడా? హార్ట్ కవర్ అయింది, రైట్. ఇప్పుడు ఏం చేయాలన్నాను, నెక్స్ట్ ఇంకొక హ్యాండ్తోని ఇంటర్లాక్ చేయాలి అని చెప్పాను. ఇంటర్లాక్ అంటే ఎలా చేస్తామంటే, నాది కుడి చేతమ్మా, నేను కుడి చేతి పెట్టినా. కొందరు ఎడమ చేతి ఉంటుంది, ఎడమ చేతి పెట్టుకోవాలి, ఎందుకంటే ప్రెషర్ బలం దానికి ఉంటుంది ఎడమ చేతి వాళ్ళకి. నాది కుడి చేతి కనుక నేను కుడి చేతిలో పెట్టుకున్నాను. సో ఇంటర్లాక్ చేశాను. ఓకే, అంటే వేళ్ళ మధ్యలో వేలు పెట్టి కరెక్ట్గా ఫిక్స్ చేస్తే ఏంది, అలసిపోము, ఎక్కువసేపు చేస్తాం. సో ఇప్పుడు ప్రెజర్ ఇస్తున్నాను నేను. ప్రెజర్ ఎట్లా ఇస్తున్నాను ఒక్కసారి చూడండి అందరూ కూడా. ఏమన్నా ఎల్బో బెండ్ చేస్తున్నానా, ఎక్కడ నుండి ప్రెజర్ వస్తుందో ఒక్కసారి చూడండి.
ఎల్బో స్ట్రైట్ ఉండాలి.
సౌండ్ వస్తుందా? ఓకే, ఎక్కడ ఎల్బో బెండ్ చేసిందా?
నిలబడాలి మళ్ళీ.
ప్రెజర్ ఎక్కడి నుంచి వస్తుందా? షోల్డర్ నుంచి వస్తుంది నా ప్రెజర్. ఓకే, షోల్డర్ నుంచి ప్రెజర్ వస్తుంది. ఎల్బో ఎట్లా కూడా ఇట్లా బెండ్ చేస్తాను. ఇట్లా బెండ్ చేస్తే ఏమవుతుంది?
వెయిట్ పోతుంది, ప్రెజర్ పడుతుంది.
తగ్గుతుంది.
ప్రెజర్ తగ్గుతుంది. రెండు, కావాల్సినంత సేపు మనం చేయలేము. మళ్ళీ ఏ హ్యాండ్తో చేసినా బెండ్ కావద్దు, బెండ్ అయితే ప్రెజర్ చేంజెస్ వస్తాయి, లేదా జారి కిందికి పడిపోతుంది, గ్రిప్ ఉండదు. సో ఈ రకంగా సింగిల్ హ్యాండ్ యూజ్ చేస్తాను, 2 టైమ్స్ ఇస్తాను. అదే బిలో 1 ఇయర్ వాళ్ళ పిల్లలకు అట్లయితే ఏం చేస్తాం, 2 ఫింగర్స్ అన్నాం కదా, 2 ఫింగర్స్ ఈ రకంగా 2 చూసుకొని ఈ రకంగా 2 ఫింగర్స్ అని ఇవ్వచ్చు, లేదా మీకు కొంచెం ఓపిక ఈ రకంగా 2 ఫింగర్స్ అని ఇవ్వచ్చు. గాలి ఒకటేసారి ఇస్తాం, అంతేనా? ఇవి ప్రెషర్ కూడా 30 సార్లు ఏమో 15 సార్లు మాత్రమే ప్రెస్ చేస్తాం. బిలో 1 ఇయర్ ఉన్న పిల్లలందరూ కూడా 15 సార్లు ప్రెస్ చేస్తాము, ఒకటేసారి గాలి ఇస్తాం. అంటే వాళ్ళకి అది సెట్ అవుతుంది, వాళ్ళ గుండెకు వాళ్ళకి సంబంధించిన ప్రెషర్ ఎంత ఇవ్వాలి.